అందరికీ నమస్తే అండి, నేను మీ పవన్, welcome to our channel. గతంలో బెట్టింగ్ యాప్లు ఎవరెవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళందరి మీద ఈడీ కేసు నమోదు చేసింది. ఈ సెలబ్రిటీస్కి కానీ, లేకుంటే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లకు కానీ, లేకుంటే యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయమని చెప్పి ఎవరంటారు. ఒకసారి బెట్టింగ్ యాప్ల పేరు అయితే చెప్పను కానీ ఏ అని మాట్లాడుకుందాం, బి అని మాట్లాడుకుందాం. ఏ అనే సంస్థ నా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే నీకు నేను ఒక వీడియోకి 10,000 ఇస్తా గిట్లని చెప్పి అంటది. బి అనే సంస్థ నా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే నీకు ఒక్క వీడియోకి 20,000 ఇస్తా గిట్లని చెప్పి ప్రమోషన్ ఇస్తారు. ఈ గడ్డి తినే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లేకుంటే యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, ఇక్కడున్న గడ్డి తినేటోళ్ళు అనొచ్చు. ఇక్కడ కొంతమంది మంచి పనులు చేసేటోళ్ళు ఉన్నారు, ఇంకా కొంతమంది గడ్డి తినేటోళ్ళు ఉంటారు. సో ఇక్కడ చూడాల్సిన వీళ్ళ పేర్లు చెప్పాల్సిన అవసరం లే. అయితే 20,000 కోసం వీళ్ళు బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేస్తారు. చేసిన వాళ్ళు చేయక సపోర్ట్ చేయకుండా ఉండాలి కదా. ఎట్లా జెన్యున్గా చేస్తారంటే, ఇప్పుడు ఈ స్క్రీన్ ఉంది కదా, ఈ స్క్రీన్ నాకులాగా మీరు కూడా తీసుకోవాలి గిట్లని చెప్పి అనుకుంటే, ఇప్పుడు నా దగ్గర బట్టలు ఉంది, నా దగ్గర ఐప్యాడ్లు ఉన్నాయి, ఇవన్నీ తీసుకోవాలి గిట్లని చెప్పి అనుకుంటే, నేను చెప్పిన యాప్లు మీరు అందరూ ఓపెన్ చేసి దాంట్లో లాగిన్ అయితే మీరు కూడా పైసలు సంపాదించవచ్చు గిట్లని చెప్పి ఆశ పెంచుతారు. ఏమీ తెలియని వీళ్ళ సబ్స్క్రైబర్స్ అందరూ, అరే మన అక్క కదా, మన అక్క చెప్పిన మాట మనం అందరం వింటాము, అరే ఖచ్చితంగా మన మంచి కోసమే చెప్పింది అక్క గిట్లని చెప్పి కొంతమంది ఏం చేస్తారు, అక్క మాట చెప్పినట్టు లేకుంటే ఈ హీరో మాట చెప్పినట్టు వెళ్ళి పైసలు పోగొట్టుకుంటారు. వీళ్ళకు ఇచ్చేది ఒక వీడియోకి, ఒక చిన్న ఇన్ఫ్లుయెన్సర్ అయితే ఒక వీడియోకి 20,000, 10,000, 15,000 ఇస్తారు. కానీ ఆడు తీసుకునేది మాత్రం ఒక్క ప్రమోషన్కి 6-7 లక్షలు మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాడు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, నాకు బాగా తెలిసిన వాళ్ళు యూట్యూబర్స్ గతంలో బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసినారు. ప్రమోట్ చేస్తే వాళ్ళకి ఇచ్చింది ఒక వీడియోకి, అంటే దీంట్లో కూడా ఉంటుంది, పర్ డే వచ్చేసరికి 1,00,000 వ్యూస్ వెళ్తే వాళ్ళకి 10 నుంచి 15 వేలు ఇస్తారు. 4 లక్షలు 5 లక్షలు వ్యూస్ వచ్చిందనుకో వాళ్ళకి 30 నుంచి 40 వేలు ఇస్తారు. 40,000 కోసం ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ వీళ్ళని నమ్ముకున్న సబ్స్క్రైబర్స్ని, వీళ్ళని నమ్ముకున్న ఫాలోవర్స్ని గొంతు నొక్కుతా ఉన్నారు. నాకు బాగా తెలిసిన వ్యక్తులు బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేశారు. వాళ్ళని నమ్ముకున్న వాళ్ళ సబ్స్క్రైబర్స్ అందరూ మనం పైసలు సంపాదించాలని మన వాళ్ళు బెట్టింగ్ యాప్లో తీసుకొచ్చారు, దీంట్లో మనం పైసలు ఇన్వెస్ట్ చేస్తే చాలా పైసలు సంపాదించవచ్చు గిట్లని చెప్పి వీళ్ళని పిచ్చిగా నమ్మిస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, 10,000 పెడతారు, 5,000 పెడతారు, 1000 పెడతారు, 10,000 పెడతారు, 20,000 పెడతారు, మొత్తం మోసపోతారు. ఫస్ట్ వీళ్ళకి ఒక్కసారి పైసలు సంపాదించేలా ప్లాన్ చేస్తారు వాళ్ళు. దాని తర్వాత వీళ్ళు ఎంత పెట్టినా పైసలు అనేది రాదు. వీళ్ళంతా మా ఫ్రెండ్స్కి, అంటే నాకు తెలిసిన వాళ్ళకి వీళ్ళు పోగొట్టుకున్న పైసలు అన్ని స్క్రీన్ షాట్ పెడితే వీళ్ళు ఏ అనే సంస్థకి అరే బాబు మీ యాప్లో ఎన్నికైనా పైసలు పోగొట్టుకున్నారు రాగిట్లని చెప్పి వాళ్ళు అంటే వీళ్ళని బ్లాక్ చేస్తారు. వీడు తీసుకున్నది ఒక 40,000 20,000 అనుకుందాం, కానీ ఒకటే ఒక్క యాప్ వల్ల, ఒకటే ఒక ప్రమోషన్ వల్ల ఒక 7-8 లక్షలు తీసుకుంటాడు వాడు. సో ఇట్లాంటి యాప్లు వీళ్ళంతా ప్రమోట్ చేసిన వాళ్ళు. సో ఇంకా మనకు దీంట్లో కావాల్సిన వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇక్కడ చూడండి మీరు, మనకు బాగా తెలిసిన ఒకటినా పైసలు ఇట్లా గంటకి నేను లక్షలు సంపాదిస్తా, గంటకి నేను 10,000 సంపాదిస్తా ఇట్లని చెప్పి సంపాదిస్తూ ఉంటాడు. ఈయన కూడా గదే బాబు అయితే, ఈయన ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తో మన అందరికీ తెలిసిందే.
ఇక్కడ చూడండి, మీరు ఇంకా ఫోటో చూపిస్తాను. ఈడ నేను ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీని ఎందుకు మెన్షన్ చేసి చెప్తున్నానంటే, ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎవరైనా మంచి పని చేసే వాళ్ళని తీసుకుంటారు, కానీ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసే వాళ్ళని, గలీజ్గా తిట్టే వాళ్ళని, ఫోటోలు మార్ఫింగ్ చేసే వాళ్ళని అందరినీ తీసుకొచ్చి వైఎస్ఆర్సీపీ పార్టీలో పెట్టుకుంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియకపోవచ్చు, కానీ ఇక్కడున్న నాయకులకి తెలుసు కదా, ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకి తెలుసు కదా, ఈడు బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేశాడు, రొట్టె అని చెప్పి చిన్న పోరగాడితోనే గలీజ్ గలీజ్ మాటలు మాట్లాడిచ్చి తప్పుడు పనులు చేపిస్తూ ఉంటాడు. ఇక్కడ మీరు చూడొచ్చు, అసలైనా వస్తుంది. ఆమె ఎవరో మీకు చూడాలనుందా? ఒకసారి చూసేయండి. ఈమె మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల. ఈమె కూడా గంతే, అదే బాపతికి వెళ్ళి వచ్చిన ఆమెనే. ఈమె అయితే గంటకి కాదు 10 నిమిషాలకి 10,000 గిట్ల సంపాదిస్తుంది బెట్టింగ్ యాప్ల పేర్లతోనే. ఆ బెట్టింగ్ యాప్ల పేర్లు చెప్పాల్సిన అవసరంలా, మనం అందరం చూసాము, టీ షర్ట్ల మీద ఆడ ఈడ అన్నీ పెట్టుకొని ప్రమోషన్లు చేస్తూ ఉంటుంది. ఈ అక్క కూడా ప్రమోషన్లు చేసే పైసలు సంపాదించింది. ఆ ప్రమోషన్తోనే వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయ్యింది. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో నేర చరిత్రగాలే ఉంటారు గిట్లని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటారు కదా. సో వీళ్ళ మీద కూడా చాలా కేసులు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా కూడా ఈడీ కేసు అయింది. ఇంకో ఫోటో చూడండి, ఈడీ చూస్తే చాలా పద్ధతిగా ఉంటుంది, కానీ మన అక్క చేసే పనులు మాత్రం గలీజ్గా ఉంటుంది. నీకు నేను చెప్పినాను కదా, ఒక ప్రమోషన్కి వీళ్ళకి ఒక 40, 50 అంటే పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి ఒక 50, సరే ఒక లక్ష ఇచ్చింది అనుకుందాం. ఒక లక్ష వల్ల కొన్ని వేల లక్షలు పోగొట్టుకుంటారు. అంటే కొన్ని వేలు కంటే వేలు కాదు, కానీ ఒక 10, 20, 30, 40 లక్షల వరకు పోగొట్టుకుంటారు. ఈమెని నమ్ముకున్న వీళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులే, మరి వాళ్ళకేం సమాధానం చెప్తారు చెప్పండి. మళ్ళీ ఇప్పుడు కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు, అదే ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ లేకుంటే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు కానీ, ఇందాక మనం చూసిన సెలబ్రిటీస్ ఇప్పటికీ ప్రమోషన్లు చేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఆ ప్రమోషన్ల వల్ల చాలామంది చనిపోతూనే ఉన్నారు. అసలు దీని మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి ఇట్లని చెప్పి నేను గట్టిగా కోరుకుంటా ఉన్నా. ఇప్పటికీ చెప్తా ఉన్నా, ఎవరో వచ్చి నా బట్టలు ఎలా ఉన్నాయి, ఇలాంటి స్క్రీన్లు మీకు కావాలంటే, ఐఫోన్లు కావాలంటే, బంగారం కావాలంటే ఈ వీడియో చూడండి, ఈ లింక్లో ఓపెన్ చేయండి, టెలిగ్రామ్లో రండి గిట్లని చెప్పి అన్నోళ్ళకి ఎక్కడైనా కనిపిస్తే చెప్పు తీసుకొని కొట్టండి. మీ వల్ల మా పైసలు మొత్తం పోయినాయి, మీ వల్ల మా కెరీర్ మొత్తం పోయింది, మీ వల్ల మా ఫ్రెండ్స్ అందరూ చనిపోయారు గిట్లని చెప్పి చెప్పులు తీసుకొని కొట్టండి. ఆడు చిన్నోడైనా పెద్దోడైనా ఎవడైనా సరే, ఇంక్లూడ్ మీ, నేనైనా సరే, నా వల్ల మీరు ఒక్క రూపాయి పోగొట్టుకున్నా అది నాకు చాలా సిగ్గుని అనిపిస్తుంది. సో వీళ్ళైతే చాలామంది, వీళ్ళ వల్ల చాలామంది ప్రాణాలు పోయిర్రు. అంటే పర్టికులర్గా వీళ్ళ గురించి చెప్పను, ఇక్కడ చూపిస్తాను చూడండి. వీళ్ళ వల్ల చాలామంది చనిపోయారు. హర్ష సాయి అనే వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవద్దు. ఆయన ఎంత పైసలు సంపాదించిండో నాకైతే తెలియదు, కానీ చాలా పైసలు మాత్రం ఖచ్చితంగా జనాలకే ఇచ్చిండు. సో గట్లాంటి వ్యక్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం లే. ఇంకా కొంతమంది ఉంటారు, చిన్న చిన్న పోరగాళ్ళను పెట్టి యూట్యూబ్లో వీడియోలు చేసి పైసలు సంపాదిస్తూ ఉంటారు. గట్లాంటి పైసలు సంపాదించకంటే యాడికి పోయినా అడుక్కొని తినండి. బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేసా, వాళ్ళని చంపుతా వీళ్ళని చంపుతా చేయడం అది దేనికి పనికిరాదు. సో దీనివల్ల కొంతమంది అయినా మారుతారు గిట్లని చెప్పి నేను కోరుకొని ఈ వీడియో చేసినాను. అసలు నేను ఎప్పుడు అనుకోలే బెట్టింగ్ యాప్ల గురించి చేయాలి, బెట్టింగ్ యాప్ల గురించి మనం మాట్లాడొద్దు గిట్లని చెప్పి అనుకుంటా. కానీ సీరియస్గా బయట చూస్తూ ఉంటే చాలామంది చనిపోతూ ఉన్నారు, ఇప్పటికీ చనిపోతూ ఉన్నారు. బెట్టింగ్ యాప్ల గురించి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఒకడు ఆశ చూపిస్తే ఆశతోని వెళ్ళకండి. ఒకడు ఏదో చెప్పి అరే ఫ్రీగా పైసలు వస్తున్నాయి, తొందరగా పైసలు సంపాదించవచ్చు గిట్లని చెప్పి అనుకుంటే ఆ పైసలు ఎప్పటికీ ఉండదు. అది మీ అమ్మోళ్ళకి అడగండి, మీ పెద్దోళ్ళకి అడగండి, ఎవరికైనా అడగండి, ఫ్రీగా వచ్చే పైసలు ఏ రోజు ఎప్పటికీ ఉండదు. అది ఈజీగా ఎట్లయితే వస్తుందో అట్లనే పోతుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. బెట్టింగ్ యాప్లని దయచేసి ఆపేయండి. Thank you.